హాయ్ అండి, ఈరోజు అయితే మా మ్యారేజ్ డే, అందుకని చెప్పేసి మా దేవరింటికి ఇంతవరకు పెళ్ళి అయిన తర్వాత మేము వెళ్ళలేదు, అందుకని చెప్పేసి నేనైతే అక్కడికి వెళ్తున్నాను. అక్కడి నుంచి మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను. మా పిన్ని అంటే మా హస్బెండ్ వాళ్ళ అక్కాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే తీస్తా. బాయ్. హాయ్ చెప్పుమా. ఇచ్చా ఏ తొక్కకూడదు ఫోటో.
చెప్తున్నాడు.
ఇది చూడు మావు.
అది చేతులు
ఏ రే గబ్బు. అబ్బా వద్దులే వద్దులే వద్దులే, రావా నువ్వు, నిన్ను తీసుకెళ్ళను నేను. అప్పా వెళ్దాం సరిపా. నీ చేయి చూపి, నీ గోరింటాకేది? ఒరే అలిగాడు ఏందు ఏందమ్మా నీ చేయి చూపి గోరింటాకు ఏందమ్మమ్మ వాడు?
ఏమోనమ్మా, ఈ అలవాటు ఆడొచ్చిందో ఏం బుడబక్కలు ఏ సాయితీ
అమ్మా ఉంగరాలు వద్దంట తీసేయమా, నీకెందుకు? వీడిని మీరు తీసుకోండి అమ్మమ్మ, మేము వెళ్ళొస్తాం, నువ్వు రావద్దులే పో. బాయ్ అమ్మమ్మ, బాయ్.
అమ్మా, నేను ఆడబెట్టినది అడిగాను.
ఎవరిని అడగమని చెబుతా?
మీ ఆడబిడ్డనే
చెబుతాలే.
అడిగానని చెప్పు అంటుంది.
సరే బాయ్.
జాగ్రత్తమ్మా.
చేతులు జాగ్రత్త పీకేస్తున్నాడు.
చేతి ఏడ పెట్టినంటే అడిగానని చెప్పు.
పీకేస్తున్నాడు.
అట్ట కూర్చుంటే ఎట్ట నడుపుతాడమ్మ నాన్న? దా అమ్మో కారు, అగో కారు.
అదిగో కారు వస్తుంది.
గొర్రె గొర్రె గో దా ఇటు అమ్మ దగ్గర రా, రావా? ఇగోండి మా పిన్ని వాళ్ళు ఊరు అట్ట వెళ్ళేది, కానీ గుడి నుంచి వచ్చిన తర్వాత
వెళ్ళేది ఇటే వెళ్ళేది.
ఇటా అటు. ఇగోండి ఇది అద్దంకి దగ్గరకు వచ్చాం. వద్దు పైకి.
ఇదే.
మా పిన్ని వాళ్ళ పిల్లలు చదువుకునేది స్కూల్ చైతన్య కనిపిస్తారేమో చూడు. ఇదేం దేవురిల్లు. అయ్యా చెప్పు, నీ పెయిన్ చూస్తా వస్తున్నాను అనుకో, మొత్తం బురద.
బురదయిందా?
ఇట్లేదా, ఇటు వెళ్ళొచ్చుగా.
నా పోటీ.
చేచి కాళ్ళు డబ్బా లేదు. అదిగో అయ్యో ఎక్కడికి వచ్చిన కూర్చోట్నే. దామా దామా ఇదిగో ఇట్రా, కాలు కడుక్కుందాం.
అదొద్దు లేదా అదొద్దు, సరిపో, కాళ్ళు కడుక్కొచ్చుకో.
వద్దు వద్దు, ఇదో కాలు కడుక్కుందాం. ఎప్పటి
చేపలి హాయ్,
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. షర్ట్ పై కను. రే కొడతాడు, సాంగ్ కొడతాడు, సాంగ్ కొడతాడు.
పైకి లాగు.
నాన్న కడుక్కోమను. నాన్న కడిగారంట చెబుతున్నాడు.
కడుక్కుంటాలే. కడిగారా?
అప్పుడు సంబరం అప్పుడు బాగా గోల గోలగా ఉండిద్ది అనుకుంటా, గిరుగిరుగ్గా.
వాడి నుంచి అక్కడికి బాగా కూర్చుంటారు ఇక్కడి నుంచి
ఎవరు
దాయాదులు అందరూ.
కిందేనా? కింద ఏమైనా వేస్తారా?
చోటు అమ్మ చోటు
పడతావు దా, పడతావు. ఇదిగో సాంగ్ దండం పెట్టురా. దామా ఇదిగో ఇది చూడు.
చూడండి తిరగని ఏముందట్టు
దా పడతావు పడతావు, ఇట్రా ఇట్రా.
చిన్నగా
ఇదిగో స్వామి, ఇదిగో దండం పెట్టుకోరా. ఇదిగో
వస్తాడులే వస్తాడులే చిన్నగా.
ఇట్రా, ఇదిగో స్వామి తలుపు తెస్తున్నా. ఇదిగో నేను ఇదే ఫస్ట్ టైం చూడటం. ఇదేంది? గంట కొట్టమ్మా, గంట కొట్టు, ఇదిగో గంట కొట్టు, ఇదిగో నువ్వు కొట్టు కొట్టు.
నువ్వు పెట్టు. ఎవరు నీళ్ళ? బయట కుక్కలు ఉండేమో, బయట కుక్కలు ఉండి. యా
రోజు ఎవరు పూజ చేస్తారు?
ఇక్కడ రాముంది.
సాగది కొంచెం. ఉన్నమ్మా చాం కొడతారు. అమ్మో గోల్ చేయకూడదు. దండం పెట్టుకో చాంకి, చాంగ్ దండం పెట్టుకో, చాంగ్ దండం పెట్టుకోవాలి. కుంకుమ పెట్టుకో, ఇట్లా కుంకుమ పెట్టి ఇదిగో ఇదిగో ఇట్లా చాయ్ చాంగ్ కొట్టింది. ఎక్కడ?
బయట ఉండేది చూడు.
ఇక్కడ
రాయి సపరేట్ రాయి పెట్టి ఉండాల, నాపరాయి ఇక్కడ గోడమ్మట ఆ,
ఈ గోడ ఇది ఉంది, అదే దాని మీద కొడటానికి.
చెప్పి అదేలే కొట్టు.
బొబ్బలు పగిలింది.
నువ్వు కొడతావా? టంకాయ తీసుకో, టంకాయ తీసుకో, కొడతాంపా కొడదాంపా. నువ్వు కూడా కొడతావా?
యాడికి రావటం కుదరదు వీడికి. ఇందా నాన్న కొబ్బరికాయ కొడుతున్నాడు చూడు, నాన్న కొబ్బరికాయ కొడుతున్నాడు. అయ్యా చూడు చూడు, నువ్వు కూడా కొడతావా? అయ్యా ఇక్కడ పెట్టి చేస్తే బాగుండిద్ది, వీడు ఏడుతున్నాడని. చూడు ఎట్ట పగిలిందో. ఎందుకు ఇదిగోండి ఇది తీసుకున్నాం. అసలు తీసుకునేటప్పుడు వీడియో తీయటానికే కుదరలా. అంటే పిల్లలకి ఎగ్ పఫ్, మినప చక్రాలు, కేకు, చిప్స్. చూడండి మీరు సంవత్సరానికి మూడు పంటలు వేస్తారంట. మా ఊర్లో ఒక పంటే. అదిగోండి అది ఏ కలర్ అది?
జాన్ చెట్టు
ఇది కాదు, దాని పక్కది. ఆ స్కూటీ పెట్టింది ఇది.
ఉంటా చెప్పు.
బ్యాంక్లో డబ్బులు తీస్తుంది అందుకే సీసీ కెమెరా.
మిత్ర మేము
అయ్యా అటు పడింది బాల్, అటు పడింది.
వాడు చూస్తాడులే మావయ్య.
వెళ్దాంపా.
అది చల్లారు కదా పైది.
చాలు చాలు చాలు.
మీకు
ఉల్లిపాయ తినవా?
నీకు అలవాటు మావయ్య.
నాకా నీకుందా?
నా అసలు
పెట్టావుగా కొట్టవా?
ఏం సినిమా పెడుతున్నా అసలు? అత్త, నువ్వు డాన్స్ బాగా చేస్తావా?
అది కాదు,
ఎవరు?
పైదే కొట్టు.
నేను ఎప్పుడు వేసాను?
అది నువ్వు డాన్స్ బాగా చేసావా?
దాంట్లో అది రెండు
నేను అసలు వేయలే.
అయ్యో, డాన్స్ అయితే ఇష్టం ఉందా లేదా?
రెండు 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 ఫస్ట్ లైన్లో పెట్టా,
నాకా నేను చూడటం ఇష్టం, వేయటం ఇష్టం లేదు.
బాగుండిద్ది, పెట్టు.
మామీకి
మా కలికి చూద్దాం, మా కలికి చూద్దాం.
అసలు బాగా
వేస్తాడా?
బాగుంది, కలికి చూద్దాం.
ఒకసారి చూడమ్మా.
మాయ మాయ, నువ్వు చిన్నప్పుడు డాన్స్ చేసావా స్టేజ్ మీద?
ఇదా
ఏ పాటకి వేసావా?
వేసాడు.
సరే, బాగా వేస్తావా?
బాగుంది బాగుంది కూర.
నేను ఇవాళ ఫస్ట్ టైం వేస్తా, ఇండిపెండెన్స్ డేకి ఫస్ట్ టైం వేస్తా. సెలెక్ట్ అయింది నన్ను హస్మిత్, నేను హస్మిత, ఇంకా ఇంకా ఫోర్ మెంబర్స్.
టిఫిన్ వచ్చేసి ఇడ్లీ, హోటల్ నుంచి తెచ్చిన పూరి అట్టు. ఈరోజు ఇప్పుడు నాలుగున్నర టైం, ఈ టైంలో బయలుదేరాం. వీడియో తీయటం మర్చిపోయా. అమ్మో అమ్మో చిచ్చి, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. గోల ఇడు వెళ్దామని చూడు. ఏయ్ చూడు, బాధగా ఉందా నీకు? నాకుంది.
లేదు.
అదిగో అమ్మమ్మే చిచ్చి, అదిగో అమ్మమ్మేది.
ఓ తల్లి కిట్టొచ్చిందా? అమ్మ వచ్చింది. వస్తుంది. యాకపోయావమ్మా నువ్వు, యాకపోయావు యాత్రిక మా అమ్మ యాకపోయావు, యాకపోయమ్మా. స్కూల్కి వెళ్ళారు వాళ్ళు.
ఇక తీసుకెళ్ళు, లోపల వేసుకొచ్చుకో. అదిగో పిల్లి, అదిగో అది పట్టుకో. ఏడ తెచ్చారు ఈ పిల్లిని?
బాబాయ్ తెచ్చాడు.
ఏడా?
యాడనో నాలుగు పట్టుకొచ్చాడు.
ఓయమ్మ వద్దా?
ఎట్టుంది మా అబ్బాయి లేకపోతే?
ఎట్టుంది బోతుగా
ఇందాకేం చెప్తున్నా, ఏడుపు వచ్చిందా? నిజం చెప్పు.
నిజంగా సోమవారం పూట అసలు అబద్ధం చెప్తున్నా.
మంగళవారం నిన్న.
నిన్న సరే రేపు
దొండకాయ ఎప్పుడు
దొండకాయ అన్నం అయితే ఉడికింది,
ఇదిగో ఎగితే అన్నంలో కలవదు.
అయిపోయిందిలే.
యాడికి రమ్మంటా?
అమ్మమ్మ చెప్తానంటుందిలే,
నేను ఏడే ఉన్నా.
పొద్దుపోతుంది పాలు పిండాలని అంటున్నాను.
కాపే మూత పెట్టు, అదే మగ్గిద్ది బాగా. మూత పెట్టేసి.